േ തേജ ടിവിക്ക് സ്വാഗതം జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమన్వయకర్తలకు ఇన్ఛార్జీలకు పిఓసీలకి కేంద్ర కార్యాలయం నుంచి పంపించడం జరిగింది ఒక సమాచారం ఆ సమాచారం మేరకు ఈరోజు ఇచ్చేసినటువంటి మా జనసేన మండల నాయకులకి అదేవిధంగా కార్యకర్తలకి అదేవిధంగా పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు కూడా అందరికీ శుభాభినందన తెలియజేస్తూ ఈరోజు మనం చూసాం గత ప్రభుత్వం కన్నా కానీ మెరుగైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటుతో సమాధానం చెప్పి ఓటు వేసి గౌలు నీళ్ళు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా శ్రీ పొన్నిదల పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా అదేవిధంగా ఐదు శాఖలు నిర్వహించే విధంగా మంత్రివర్యులుగా ఉన్నారు భారతదేశంలో మొట్టమొదటిగా పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించడం ఆ నిర్వహణ అయ్యేటువంటి బాధ్యతలను ప్రభుత్వంలో ఇంక్లూడ్ అయినటువంటి అధికారులకి అప్పజెప్పి ప్రతి గ్రామంలో ఉన్న సమస్యని వెలికి తీయాలనే ఉద్దేశంతో ప్రతి ప మండలానికి రెండు కోట్ల రూపాయలు రాష్ట్రంలో తొమ్మిది వందల కోట్ల రూపాయలు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేటాయించడం జరిగింది దాంట్లో ప్రతి పంచాయతీలో మా జన సైనికులు మేము అది కమిటీ వేస్తున్నాం ప్రతి పంచాయతీలో ఒక నాయకుడిని మేము ఆల్రెడీ గుర్తించి అతనికి బాధ్యతలు అప్పు ప్రతి పంచాయతీలో ఉన్న సమస్యలను ఆల్రెడీ మేము గతంలో అవన్నీ కూడా పంచాయతీకి తిరిగినప్పుడు మేము ఒక డైరీ కూడా మెయింటైన్ చేయడం కూడా జరిగింది ఎక్కడికి వెళ్ళినా కానీ పారిశుద్ధ్య లోపం డ్రైనేజీ వ్యవస్థ రోడ్సు కరెంటు పోల్స్ అదేవిధంగా ఇళ్ళ మీద కరెంటు వెళ్ళటం అదేవిధంగా మనకి సిసి రోడ్లు శ్వాసనాలకి మనకి స్వశైలాలకి కావాల్సిన ప్రహరి కానీ దోబలు కానీ అదేవిధంగా నదీ తీరానికి సంబంధించినటువంటి కాలువలు పంట కాలువలు అవన్నీ కూడా మరమ్మత్తుల కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం అందరూ కూడా కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మనం జన సైనికులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో జరిగేటువంటి పంచాయతీ సంబంధించినటువంటి సభలకి మీరు పాల్గొని ఎన్ఆర్జీఎస్ వర్కర్లకు సంబంధించినటువంటి ప్రతి బోర్డు కూడా మండల్ కార్యాలయాల్లో మన ఎండిఓ ఆఫీసులో ప్రతి పంచాయతీలో గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ఏరియాలో బోర్డు కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది ఏమేమి వర్కులు వచ్చాయని చెప్పి పెట్టడం జరుగుతుంది ఇక్కడ మనకి ముఖ్యంగా మనకి ఆర్టికల్స్ పంటలకు సంబంధించినటువంటి నైంటీ పర్సెంట్ నిధులు ప్రభుత్వం ఇస్తుంది మిగతా టెన్ పర్సెంట్ మాత్రమే మనం పెట్టుకోవాలి అదేవిధంగా పశువులు షెడ్లు అవి కూడా ప్రభుత్వం మనకి కేటాయిస్తుంది దాన్ని కూడా మీరు పెట్టుకుంటే ప్రజలు వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అదేవిధంగా మనకి డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవస్థని మెరుగుపరిచే విధంగా పవన్ కళ్యాణ్ అన్ని రకాలైనటువంటి మనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు అవన్నీ కూడా మీరు మీడియాలో అవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ ఆశయాలని సిద్ధాంతాలని మనం అందరం కూడా కొనసాగించే విధంగా గ్రామాల్లో ఏదైనా కానీ పారదర్శకంగా ఉండే విధంగా మన జన సైనికులు ఎక్కడ అవినీతి జరిగినా అన్యాయం జరిగినా మనం అది గుర్తించి సోషల్ మీడియా ద్వారా పార్టీ ఆ తెలియజేయాలి అదేవిధంగా నిధులని పక్కదో పట్టించుకుంటా గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు పంచాయతీ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళకి ఎటువంటి చెక్ లేకుండా వాళ్ళని నానా రకాలైన ఇబ్బందులు పెట్టింది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకి స్వర్ణ గ్రామ పంచాయతీలుగా పవన్ కళ్యాణ్ తీర్చిదిద్దే విధంగా అంటే గ్రామాల్లో నుంచే అభివృద్ధి చాటుకోవాలి అభివృద్ధి అభివృద్ధి చాటాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో మనకి అన్ని వెసులుబాట్లు అయితే ఉన్నాయి ఆ ఇసులుబాట్లన్నిటి కూడా ఎండిఓ కార్యాలయంలో మీరు వివరణ తీసుకొని ఎండిఓ గారికి మీరు అర్జీలు సమర్పించి మనకు కావలసినటువంటి హక్కులని మనకు కావాల్సిన అభివృద్ధి పనులని మనం ఎంపిక చేసుకొని గ్రామంలో ఉన్నటువంటి అందరు యువకులు వృద్ధులు మహిళలు అందరూ కూడా కూర్చొని నాకు ఈ గ్రామానికి ఇది అవసరం అని మనం తీర్మానం చేసుకొని రా రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని చెప్పి గతంలో ఎవరు ఎప్పుడు చేయనటువంటి మంత్రి పదలు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా కొత్త అయినా చాలా నిబద్ధతో ఖచ్చితమైనటువంటి నిర్ణయాలతో ఈరోజు ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఈ సభాముఖంగా ఈ ప్రశ్న ద్వారా అభినందన తెలియజేస్తూ రాబో రాష్ట్ర అభివృద్ధి బాటల్లో గ్రామ పంచాయతీలు ఒక మెరుగైన పరిపాలన అందిస్తాయని చెప్పి తెలియజేస్తూ జై జనసేన జై హింద్